Astrology YouTube channel. మీనరాశి వాళ్ళకి కుజుడు మార్పు ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూద్దామండి. కుజుడు ప్రధానంగా ఈ రాశి వాళ్ళకి అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. అష్టమ కుజుడు అత్యంత ప్రమాదకరం అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఉండాల్సిన విషయాలు ఏంటంటే, ఈ టైంలో సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి వాహనం నడిపేటప్పుడు లేదా వాహనం మీద ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాహన ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. ఇది ముఖ్యమైనటువంటి సూచన. రెండు, మీరు తినే తిండి వల్ల కడుపులో అల్సర్స్, మంటలు కానీ లేకపోతే వేరే ఒక ఫుడ్ పాయిజన్ వల్ల మీరు తరచూ హాస్పిటల్స్ తిరగాల్సి రావచ్చు. అంటే అరుగుదల లేక అన్నం సహించగా అనేది హాస్పిటల్స్ ఎక్కువ తిరగాల్సిన అవకాశం రావచ్చు. మీరు ప్రధానంగా ఈ సమయంలో కుజుడు మీరు మాట్లాడే మాట మీద కూడా ఎక్కువ ప్రభావం చూపిస్తాడు. కాబట్టి కోపతాపాలకి ఎక్కువ వెళ్ళకూడదు. ఎంత ప్రశాంతంగా ఉంటే మీకు అంత మంచిది. ఈ టైంలో మీరు ఖర్చులు అయితే ఏదో ఒక రూపంలో ఉంటాయండి. మీ ఇంటికి సంబంధించి కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళకి సంబంధించి కానీ, ఇంకా లేదంటే భూమికి సంబంధించి కానీ ఖర్చులు అనేవి ఎక్కువ అవకాశం ఉందండి. కాబట్టి మీరు తగిన పరిహారాలు చేసుకోండి. ఈ టైం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం. వీళ్ళు వీళ్ళు హనుమాన్ చాలీసా చదువుకోవడం ప్రధానమైనటువంటి సూచన. ఆంజనేయ స్వామికి గుడికి దర్శనానికి వెళ్ళటం, దర్శనం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, మరి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటే అభిషేకం చేసుకోవడం చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన.